హలో అండి, నమస్తే. ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు అమ్మ వాళ్ళ ఊరైతే వెళ్ళాను. నా కోసము అమ్మ అయితే మినప్పిండి వడియాలు అయితే చేయడానికి ప్రిపేర్ చేస్తుంది. ఇది పప్పు, ఇది మినపప్పు. పప్పు నైట్ నానపెట్టిందండి. ఇప్పుడు మార్నింగ్ అయితే అది మంచిగా కడిగేసింది. మనం తేట నీరు వచ్చిన వరకు కడుక్కోవాలి. అయితే అమ్మ కొంచెము రుబ్బింది, ఇదంతా అమ్మ రుబ్బింది. ఒక్కలైతే రుబ్బలేరు కదా, అది కూడా రోట్లోన. మనం మిక్సీ కానీ వేస్తే టైట్ వచ్చేస్తుందండి. ఇలా కానీ రోట్లు కానీ రుబ్బుకొని మనం చేస్తే వడియాలు అయితే చాలా మెత్తగా వస్తాయి వండేటప్పుడు. అందుకోసమని నేనైతే రోట్లే రుబ్బమ్మా అనుకుని చెప్పాను. తర్వాత అమ్మ అది అయితే రుబ్బింది అంతాడి, నేను ఉన్నదైతే రుబ్బుతున్నాను. మొత్తము రెండు మూడు కిలోల దగ్గర దగ్గర అండి పప్పు అయితే. మూడు కిలోల పప్పు నానబెట్టేసి ఇలాగైతే ఇంట్లో రోలు ఉంది, రోడ్డు మీద అయితే రుబ్బుతున్నాను. నేను చాలా రోజుల తర్వాత అయితే రుబ్బుతున్నాను. నాకు అప్పుడు రుబ్బడం అయితే వచ్చు, అప్పుడప్పుడు చిన్నప్పుడు రుబ్బుతున్నాను. ఇప్పుడు ఎవరండి రుబ్బుతున్నారు? గ్రైండ్లు మిక్సీలు ఇవన్నీ వచ్చేయడం వల్ల రుబ్బట్లేదండి. అప్పుడు పాతకాలం అయితే ఇలాగే రుబ్బుకొని ఇడ్లీ కానీ ఏదో అదే గారెలు కానీ ఇలాగే రుబ్బుకొని పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు మిక్సీలు గ్రైండ్లు వచ్చేయడము మన అసలు ఆ రోలా రోకలా ఏది అనట్లేదు. తిరగలు కూడా రోలు కూడా ఏది ప్రజలకైతే గుర్తు రావట్లేదు. ఇప్పుడైతే మొత్తము రుబ్బేసాం కదండి. రుబ్బేసిన తర్వాత మొత్తం మిక్స్ చేస్తుంది. దీంట్లోనైతే ఓన్లీ జీలకర్ర మాత్రమే కలిపాను, ఇంకేం కలపలేదు, ఏం కూడా కలపలేదు. కొంతమంది అన్నం కూడా కలుపుతారు, నేను అన్నం ఏం కలపలేదు. ఎంత ఎందుకంటే అన్నము ఎక్కువ రోజులు ఉంటే బాగోదని, మెత్తగా అయిపోవడము పురుగు పట్టడం అవుతుంది. అందుకోసమని ఓన్లీ పప్పు అయినా మూడు కేజీల పప్పు అయితే ఇలా చేసుకొని చూడండి. ఎండలోనైతే మా అమ్మ అయితే ఎంత కష్టంతో పెడుతుంది. ఇవన్నీ నేను పెట్టాను అనమాట. అమ్మ సైడ్ ఉన్నవన్నీ అమ్మ పెట్టింది, నేను పెట్టేసి అయితే వీడియో అయితే తీస్తున్నాను. చూడండి, మూడు కేజీల పప్పు ఇన్ని వడియాలు అయినవి. అయితే టూ డేస్ అయితే ఎండబెట్టాను మేడ మీద. ఇప్పుడైతే ఎండ అయితే పగిలిపోతుంది అనుకో, గోవలు పగిలిపోతున్నాం అంత ఎండ అయితే కొడుతుంది. వన్ డేకి కొంచెం అయిపోయింది, ఇంకా పులిపచ్చిగా ఉందని టూ డేస్ అయిపోయిన తర్వాత మొత్తం అయితే ఎగ్దిస్తుంది చూడండి అమ్మ అయితే. ఇప్పుడు అన్ని ఎగ్దిసి వడియాలు అయితే మూడు కేజీలకి ఇన్ని వడియాలు అయితే అయింది. నేనైతే చూడలే వండేటప్పుడు ఎలాగుందో టేస్ట్ ఏంటని చూడలేదు. ఓకే, మీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.